తడా కండ్రిగ చెందిన శ్రీకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలోని పాల్యం గ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ గీతా మందిరం వద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకుని శ్రీకృష్ణ ఫౌండేషన్ అధ్యక్షులు నెల్లూరు నాగరాజు పోలిరెడ్డి నేతృత్వంలో జరిగాయి.
సూళ్లూరుపేట పట్టణానికి చెందిన సత్యసాయి బృందం భజనలు చేయగా శ్రీకృష్ణ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో శ్రీకృష్ణ పరమాత్మ గీతా మందిరం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం 4 గంటల నుండి నాయుడుపేట పట్టణానికి చెందిన మహాలక్ష్మి కళా బృందం చేత కోలాట ప్రదర్శన జరిగింది. ఈ కార్యక్రమంలో సుందరయ్య స్వామి సుబ్రహ్మణ్యం, నెల్లూరు నాగరాజు, చెంగయ్య, చంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తడకంటికి చెందిన శ్రీకృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పోలిరెడ్డిపల్లి గ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ గీతా మందిరం వద్ద శ్రీకృష్ణ అష్టమిని ఉదయం నుండి కూడా భక్తులు తరలివచ్చి ఎంతో ఉత్సాహంగా టెంకాయలు కొట్టుకుంటూ సూళ్లూరుపేట పట్టణానికి చెందిన శ్రీ సత్యసాయి భక్తులు 10 గంటల నుండి 1 గంట వరకు కూడా భజన బృందం వచ్చి భజన చేశారు. ఇప్పుడు 4 గంటల నుంచి నాయుడుపేట పట్టణానికి చెందిన మహాలక్ష్మి గ్రూపు కోలాటం వచ్చి చేస్తున్నారు. తర్వాత ఉట్లు కొడుతున్నారు. మధ్యాహ్నం భోజనం పెట్టడం జరిగింది. శ్రీకృష్ణ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో ఈరోజు భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తూ ఈ కార్యక్రమాలన్నీ కూడా గ్రామస్తులు అండ్ శ్రీకృష్ణ ఫౌండేషన్ సభ్యుల సహకారంతో ఈరోజు ప్రతి కార్యక్రమం కూడా చాలా సంతోషంగా జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేసే శక్తిని ఆ భగవంతుడు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇదే విధంగా సుందరయ్య స్వామి ఈ గుడికి కార్యకర్త, ఈ ఇంతో కూడా వీళ్ళందరూ కూడా వచ్చి సుబ్రహ్మణ్యం అన్న ఇట్లా ఇలాంటి వాళ్ళంతా ఉండి కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతమైన సక్సెస్ఫుల్ చేశారు. చాలా thank you అన్న గ్రామస్తులకి. అదేవిధంగా మా శ్రీకృష్ణ ఫౌండేషన్ ప్రతి సభ్యుడికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మనందరం చేరి ఇలాంటి సేవలు కానీ ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేసే శక్తి ఆ దేవాదేవుడు శ్రీకృష్ణ భగవానుడు మనకి ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈరోజు పోలేటిపాలెంలో జరిగినటువంటి శ్రీకృష్ణ ఫౌండేషన్ తరఫున కృష్ణుడికి ఈరోజు చేసినటువంటి మంచి మంచి ప్రోగ్రాం చేస్తున్నారు. శ్రీకృష్ణ ఫౌండేషన్ సంబంధించిన నాగరాజ గారు చాలా ప్రోగ్రాం చేస్తున్నారు, చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయనకి మంచి ఆరోగ్యం ఇవ్వాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు అరుణ, మాది నాయుడుపేట గ్రామం. మాకు ఆది మాస్టర్ అనే ఆయన మాకు కోలాటం 20 రోజులు నేర్పించారు. తర్వాత మేము మాకు జ్యోతి అనే అమ్మాయి మధ్యలో చేరి మాకు కొత్త కొత్త సాంగ్స్కి నేర్పిస్తుంది. కోలిరెడ్డిపాలెం గ్రామస్తులు మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మేము ఇక్కడకు ఇచ్చేసి కోలాటం వేసేదానికి మా సాయి.